Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కొరకు దేవుడు ఏర్పాటు చేసిన దేవుని యొక్క వాక్యాన్ని భయభక్తులతో చదువుకుందాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. వారు భోజనం చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అని ఆయన అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపమని అతనితో చెప్పెను. మరలా ఆయన, యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించున్నావా అని రెండవసారి అతను అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను. క్రీస్తు కాపరి. ఆయన వెళ్ళిపోచున్నాడు. ఆయన పరిచర్యను అనగా గొర్రెలను మేపుట, ఆయన సంఘమును పోషించుట అనే పని విడిచి వెలిచున్నాడు. ఆయన గొర్రెలను మేపుచు వాటిని కాసే పనిని ఆయన తన శిష్యులకు అప్పగించుచున్నాడు. మరొక మాటలో చెప్పాలంటే, ఈ ఉదయం మీరు చూసినట్లయితే ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. గొర్రెలకు నీవు సరైన గొర్రెల మేత పెట్టినప్పుడు మాత్రమే అవి ఎదుగును. నీవు మాంసము వేసి దానికి పెట్టినట్లయితే అవి దానిని తినవు. ఎందుకనగా అది గొర్రెల ఆహారం కాదు. చూశారా? ఒక మంచి ఎముకను మాంసమును సిద్ధపరిచి దాని ఎదుట పెట్టినట్లయితే అది భుజించదు. ఎందుకంటే అది దాని ఆహారం కాదు, అది తినలేదు అంతే. ఎందుకంటే అది ఒక గొర్రె. కానీ గొర్రె గొర్రెల ఆహారం మాత్రమే తినును. కాబట్టి నీవు దేవుని మందం మందను మేపినప్పుడు వారికి మనుషుల సిద్ధాంతమును బోధించొద్దు. వారికి దేవుని వాక్యమును మేపుము. ఎందుకంటే దాని ద్వారా మాత్రమే గొర్రెలు ఎదుగును. వాక్యమును మేపుము. కాపరిగా ఉండుము, మంచి కాపరిగా ఉండుము. నా గొర్రెలను మేపుము. గొర్రెలు పెద్దవి మరియు గొర్రె పిల్లలు. కాబట్టి చిన్నవాటిని పెద్దవాటిని దేవుని మందను మేపుము. చూశారా? వారిని దేవుని వాక్యములో మేపుము. మీరు గ్రహించారా? దేవుని వాక్యమే సత్యము. యేసు చెప్పాడు, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నో నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అది సత్యమేనా? మనుషుడు జీవించాలంటే మీరు దేవుని మంద అయినట్లయితే సంఘము దేవుని మన్నా అయిన దేవుని వాక్యమును భుజించాలి. ఇదే ఆయన మన్నా. బైబిల్లో మనం చూసాం, యేసు మరుగైన మన్నా అని సంఘకాలంలో మనం చూసాం. క్రీస్తు సంఘము యొక్క మన్నా. మన్నా అనగా పాత నిబంధన కాలములో సంఘము ప్రయాణములో వారిని పోషించుటకు ప్రతి రాత్రి పరలోకము నుండి తాజాగా కురిసేది. ఇది నిజమేనా? మనము నూతన నిబంధనలో మరుగైన మన్నా ఏది? మరికొంత కాలమునకు లోకము నన్ను చూడదు.
మరుగైనది. ఆయనను మీరు నన్ను చూతురు, నేను మీతోనూ మీలోనూ యుగ సమాప్తి వరకు ఉందును. ప్రతిదినము పరలోకము నుండి తాజాగా దేవుని దగ్గర నుండి వస్తున్న మరుగైన మన్నా క్రీస్తు. మంచిది. రెండు వారముల క్రితం దేవునితో గొప్ప అనుబంధం కలిగి ఉన్నాను అని చెప్పుటకు వీల్లేదు. ఇప్పటికీ సంగతి ఏమిటి చూశారా? ప్రతిదినము తాజాగా ఒక నూతన ఆశీర్వాదము, ప్రతిదినము దేవుని నుండి ఒక నూతనమైన దానిని మరుగైయున్న మన్నాను క్రీస్తు దేవుని నుండి అనుదినము వచ్చుచున్నది. క్రీస్తు అనే మన్నాను మనము భుజిస్తున్నాము. మనము ఆవలి దేశమును చేరు వరకు ఆయన మనలను కాపాడును. నా గొర్రెలను మేపుము అని ఆయన చెప్పిన దాని భావము ఇదియే. మనము దాన్ని అర్థం చేసుకుంటే మిగిలిన ప్రశ్నల జోలికి వెళ్ళం. ఎందుకనగా అదే నాకు మంచిది. క్రీస్తు మన్నా మరియు గొర్రెలకు ఆహారమని మాట్లాడుచున్నప్పుడు నేను ఎంతో సంతోషిస్తున్నాను. వారిని దేవుని వాక్యము నుండి క్రీస్తుతో పోషించు పోషించుము. చూచారా, క్రీస్తు వాక్యమును ఇక్కడ ఎలా వ్రాయబడినదో అదేవిధంగా తీసుకొని గొర్రెలకు పెట్టుము. ప్రశ్నలు మరియు సమాధానములు. చెప్పబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. God bless you. Shalom.